హలో అందరికీ, welcome back to our channel Teluginti Thodikodallu.
ఈ రోజు మన వీడియోలో రాయలసీమ స్టైల్లో కుష్క మరియు షార్వా అయితే చేస్తున్నాం.
చాలా రోజులు అయిపోయింది ఇంట్లో కుష్కా ఇంకా చికెన్ షార్వా చేసి. చాలా సార్లు చేసాం కానీ ఎప్పుడు చేసినా కూడాను చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈరోజు చాలా రోజుల తర్వాత తినాలనిపించింది, అందుకే ఈరోజు తయారు చేస్తున్నాం. తయారు చేస్తూ చేస్తూ మీకు కూడా చూపిద్దామని వీడియో స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడైతే రైస్లోకి కావాల్సినవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. అలాగే కర్రీలో కావాల్సినవన్నీ వేయించేసి మిక్సీ పట్టుకుందాం. రెండు సపరేట్ సపరేట్గా మిక్సీలు పట్టేసుకుంటున్నాం. మనం చేస్తుంది చికెన్ షేర్వా కాబట్టి దీంట్లోకి నువ్వులు అయితే వేస్తున్నాను. మంటను సిమ్లో పెట్టుకొని నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుందాం. నువ్వులు కొంచెం వేడెక్కి చిటపటలాడేంత వరకు వేయించుకొని తీసేసుకుందాం. మళ్ళీ ఎక్కువ వేడైపోయాయి అనుకోండి, మాడిపోయాయి అనుకోండి, గ్రేవీ మొత్తం చేదైపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఈ సైజ్ అంతా 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇదంతా కర్రీలో మళ్ళీ గ్రేవీ మొత్తం ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం కుక్ అయితే చాలు మిక్సీ పట్టుకునేంత వరకు. ఆనియన్లు వేసాను. ఆనియన్లు అంతా విడిపోవడం స్టార్ట్ అయిపోగానే ఒకదాని వెంట ఒకటి వేసేసుకున్నాం. కొంచెం అంత చెక్క, 2 ఇలాచీలు, 2 లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలన్నీ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్ అయిపోతున్నాయి. కొద్దిగా కొబ్బరి పొడిని కూడా దాంట్లో వేసేస్తున్నాను ఇప్పుడు. అలాగే టమోటాలు కూడా వేసేస్తున్నాం. టమోటాలు కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకొని ఇంకా దింపేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకుందాం. రైస్ కావాల్సినవి కూడా అన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాం. టమోటాలన్నీ కూడాను మంచిగా మగ్గిపోయినాయి. వీటిని కొద్దిసేపు ఆపేసుకొని చల్లారిపోయినాక మిక్సీ పట్టుకోవడమే. ఒక నిమిషం. ఇవైతే రైస్ కోసం రైస్ కడిగి పెట్టేసుకున్నాం. ఇదైతే టమోటా కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాం. ఈ పెరుగు, అలాగే ఇది ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్, ఇవంతా కూడాను రైస్కి సంబంధించినవి. ఇదైతే కర్రీ కోసం ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే మంచిగా మిక్సీ పట్టేసుకున్నాం. అలాగే చికెన్ కూడాను నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాం. ఇటు సైడ్ రైస్ కోసం, కుష్కా రైస్ కోసం అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాం. అటు సైడ్ చికెన్ కూడా పెట్టేసుకుంటున్నాం చికెన్ షార్వా కోసం. అయితే ఆయిల్ హీట్ అయిపోయింది. అటు సైడ్ చికెన్ అయితే వేసేసుకున్నాం. చికెన్ వేయంగానే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి పక్కన పెట్టేసుకుందాం. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు వదిలేద్దాం దాన్ని. అలాగే
ఇటు సైడ్ అయితే మన కుస్కా రైస్ కోసం పేస్ట్, ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకున్నాం. ఇదైతే పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి.
ఇవన్నీ కూడాను పచ్చి పచ్చిగానే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి రైస్ కోసం ఇదంతా రైస్లోనే వేగాలి. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చికెన్ అంతా ఒకసారి మంచిగా కలబెట్టేసుకొని మూత పెట్టుకున్నామంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. పచ్చిమిర్చి అంతా కూడాను మంచిగా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. దాంట్లో పచ్చిమిర్చి స్మెల్ అంతా పోయేంత వరకు అలాగే ఉడకనిచ్చేద్దాం.
పచ్చిమిరపకాయలు అయితే మంచిగా పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నాం. అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఏం చేసుకుందాం.
ఇవన్నీ కూడాను దీంట్లో కట్ చేసుకొని వేసుకునేదంతా ఏముండదు. ఇది కుష్కా రైస్ అంటేనే ఇలానే చేస్తారు. మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవడమే.
అల్లం పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకుందాం. ఇందులో అయితే టమాటాలు, కొంచెం కొబ్బరి, ఇలాచి, చెక్క, లవంగాలు అన్నీ వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నాం. మెత్తగా పేస్ట్లా అయితే పట్టేసుకున్నాం. ఇదైతే వేసుకుందాం. ఇప్పుడు ఇవంతా కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇట్లా వేయించేసుకున్నామంటే పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది. ఈ లోపు మనం చికెన్ అయితే ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడైతే చికెన్లో మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకుందాం చికెన్ని. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోతానే మనం కొంచెం మసాలా వేసేసుకొని పెట్టేసుకుందాం. చికెన్ మరీ ఇట్లనే ఎక్కువ కుక్ కాకూడదు. షార్వాలో మనం వాటర్ వేసుకొని మసాలా వేసుకున్నాక మంచిగా షార్వాలు ఉడకబెట్టుకుంటే చికెన్లో టేస్ట్ అంతా షార్వాలు దిగి మంచి టేస్ట్ ఉంటుంది షార్వా అయితే. ఈ లోపు మన రైస్కి అయితే మసాలా మొత్తం వేగిపోయింది చూసారా, ఆయిల్ కూడా మంచిగా పైకి వస్తుంది. ఇప్పుడైతే కొంచెం పెరుగు వేసేసుకుందాం. పెరుగునైతే వేసేసుకుంటున్నాం. ఒక్కసారి కలిపేసుకుందాం మొత్తం. పెరుగంత మనం వేసుకున్న పెరుగంతా కూడా మసాలాలోకి అయితే మంచిగా కలిసిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి మసాలాలు మొత్తం యాడ్ చేసేసుకుందాము. ఇటు సైడ్ మనం పెట్టుకున్న చికెన్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ముందుగా మిక్సీ పట్టేసుకున్న మసాలా అయితే ఇప్పుడు చికెన్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ మసాలా అంతాను పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టేసుకొని వాటర్ అయితే వేసేసుకుందాం.
దీనంతా కూడాను మసాలాను ముందుగానే వేయించి పెట్టుకున్నాం కాబట్టి సగం కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడుకు పట్టేంత వరకు మూత పెట్టేసుకొని మనం వాటర్ వేసేసుకోవడమే.
మన మసాలాలు అయితే మొత్తం మంచిగా వేగిపోయినాయి. ఆయిల్ అయితే మంచిగా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే మనం మసాలాలన్నీ యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే కొంచెం పుదీనా అయితే వేసేసుకుందాం. కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాం.
కొత్తిమీర అయితే ప్రస్తుతానికి మా దగ్గర లేదు, లేదని ఆగిపోకుండా ఉన్న వాటితో సర్దుకొని వెళ్ళిపోవడమే.
కొంచెం పసుపు, గరం మసాలా కూడా వేసుకున్నాం. కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా. ఒకసారి మొత్తం ఇది మొత్తం కలిపేసుకుందాం. ఈ మసాలా అంతాను మంచిగా మగ్గే వరకు ఒకసారి అయితే కలిపేసుకుందాం.
ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ కుష్కా స్మెల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ మసాలాలన్నీ మగ్గిపోయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసి వాటర్ వేసేసుకుందాం.
ఒకసారి మన చికెన్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం చికెన్లోకి. మసాలాలు అయితే మంచిగా ఉడికిపోయినాయి కదా, వాటర్ అయితే వేసేసుకుంటున్నాం. షార్వా అంటే ఎక్కువ వాటర్ ఉండాలి కదా, అందుకని వాటర్ అయితే మేము కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాం.
ఈ వాటర్ అన్నీ కూడాను సగం ఇంకిపోతాయి. ఇప్పుడు చికెన్ కూడా అంతా ఉడకలేదు కాబట్టి ఆ షార్వాలోనే చికెన్ మొత్తం కూడా ఉడికిపోయి ఆ చికెన్ టేస్ట్ మొత్తం గ్రేవీకి పడుతుంది.
ఇప్పుడు దీంట్లోనే కారం వేసేసుకుంటున్నాం సరిపడా. కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకుందాం. కలిపేసుకుని దీన్ని ఇంకా పక్కకి పెట్టేసినామంటే మంచిగా ఉడకాలి షార్వా మొత్తం.
ఇందులో ఉప్పు కారాలు సరిపోయా లేదా అని చెప్పేసి చూసేసుకొని ఇంకా మూత పెట్టేస్తే షార్వాలో నుంచి పొగ కూడా బయటికి రాకుండా దాంట్లోనే ఆవిరికి మంచిగా ఉడికిపోయి చికెన్ గ్రేవీ టేస్ట్ మొత్తం గ్రేవీ పట్టేస్తుంది.
ఈ లోపు ఇటు మన రైస్కి అయితే మంచి మసాలా మొత్తం కుక్ అయిపోయింది. ఇంకైతే బియ్యం వేసేసుకుందాం. కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం ఇందులో వేసేసుకుంటున్నాం మసాలాలో. దీనికి బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్ తోటి కుస్కా రైస్ అంటే టేస్ట్ బాగుంటుంది.
కుష్కా రైస్ పొడి పొడిగా కాకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందుకోసమే బాస్మతి రైస్ తీసుకున్నా కూడాను జ్యూసీ జ్యూసీగానే రావాలి. అయినా బాస్మతి రైస్ కంటే ఈ రైసే చాలా టేస్టీగా ఉంటాయి.
రైస్ వేసేసుకున్నాం కదా, వాటర్ కూడా ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడైతే ఒకసారి మనకు సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి ఒకసారి చూసేసుకొని సాల్ట్ కారాలన్నీ అడ్జస్ట్ చేసేసుకుందాం. ఈ లోపు అయితే మన షార్వా కూడా మంచిగా ఉడుకుతుంది.
ఈ షార్వా ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. ముందుగా మనం షార్వా ఉడకడానికి గిన్నె పెట్టుకున్నాం కదా, దాని నుంచి పొంగుతున్నట్టు అనిపిస్తే ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. ఈలోపు ఇందులో బియ్యం కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇందులో కొంచెం లెమన్ పిండేసుకొని మూత పెట్టేసుకుందాం.
రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది.
మధ్య మధ్యలో అలా కలబెట్టుకుంటూ ఉందాం, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇంకా కొద్దిసేపు దగ్గర పడినాక కొంచెం సిమ్లో పెట్టేసుకొని వదిలేద్దాం.
సిమ్లో పెట్టేసుకుందాం. ఈ లోపు మన షార్వా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఒక్క 5 మినిట్స్ ఉడికించుకున్నాం అనుకో అయిపోతుంది. గ్రేవీ కూడా మంచిగా దగ్గర పడుతుంది, మంచి స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఒక్క 5 మినిట్స్ ఉడికించుకుంటే షార్వా అయితే రెడీ అయిపోతుంది.
చూసారా, మొత్తం అయిపోయింది. ఇటు సైడ్ ఇంకా పిల్లలు దోశలు కావాలన్నారు. చికెన్ కర్రీ కదా, దోశలు ఇష్టపడతారు, అందుకే దోశలు ఇచ్చేసాం. ఇటు సైడ్ షార్వా కూడా రెడీ అయిపోయింది.
గ్రేవీ కూడా మంచిగా చిక్కగా వచ్చేసింది, చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది. షార్వా అయితే రెడీ అయిపోయింది, ఆపేసుకున్నాం. ఇటు సైడ్ కుస్కా కూడాను మంచిగా జ్యూసీ జ్యూసీగా మంచి కుస్కా కూడా రెడీ అయిపోయింది. చూసారా, ఇట్లా ఉండాలి కుస్కా అంటే, ఇట్లానే ఉండాలి.
మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. చూసారు కదా ఈరోజు రాయలసీమ స్టైల్లో కుష్కా ఇంకా షేర్వా తయారు చేయడం ఎలాగో. మీలో ఎంతమందికి ఈ కుష్కా తయారు చేయడం తెలుసో చెప్పండి. ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే టేస్ట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా చెప్పండి.
ఈరోజు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
మరో వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు.